హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అక్వేరియంస్లో ఉన్న మ్యాటు స్టోన్స్ అనేవన్నీ కూడా తీసేసి ప్లెయిన్ అక్వేరియంస్ పెట్టేద్దామని నేనైతే ఈరోజు వీడియో తీద్దామని హ్యాపీగా అయితే ఉన్నానండి. నేను ఎంత హ్యాపీగా ఈరోజు aquariums clean చేద్దాం అనుకున్నాను, నాకు లాస్ట్లో అంత దుఃఖం అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఎందుకు అన్నది నేను లాస్ట్లో చెప్తాను. ఈ స్టోన్స్కి ప్రతిసారి ఇలా పాచి పడుతుందని స్టోన్స్ లేకుండా అసలుకి అక్వేరియంలో ఏమీ లేకుండా ఓన్లీ వాటర్ అండ్ ఫిషెస్ ఉండేటట్లు చేద్దాం అనుకున్నాను. అందుకని నేనైతే ఫస్ట్ ఫిషెస్ని తీసేసి తర్వాత ఆ వాటర్ అనేది కూడా రిమూవ్ చేయడానికి మొన్న మనం పైప్ తీసుకొచ్చుకున్నాం కదా, ఈ పైపు ద్వారా అయితే వాటర్ రిమూవ్ చేద్దాం అనుకున్నాను. అయితే మన వీడియో చూసిన ఒక వ్యక్తి అయితే ఆ పైపు వేస్ట్, అది చాలా ధర తక్కువనే కానీ అసలు పనికిరాదు, వేస్ట్ అని చెప్పాడు. సరేలని ఇది పనికొచ్చిద్దో రాదని నేనైతే చూద్దామని ట్రై చేశాను. మరి అది వాటర్ అది అక్వేరియంస్ అలా వేసి వాటర్ రిమూవ్ చేస్తుంటే నిజంగా అయితే కొంచెం బెటర్ అని అనిపించిందండి. ఎందుకంటే వాటర్ అలాగ ప్రెస్ చేసినా లేదు, దాని అంతటికి అవి వాటర్ అనేది వస్తూ ఉన్నాయి. మరి వేస్ట్ అన్నప్పుడు నేను బాధపడ్డాను, పనికిరాదేమో అనుకున్నాను. బట్ ఇదైతే నాకైతే యూజ్ అయింది, కొంచెం పర్లేదు. దాని ద్వారా వాటర్ అన్నీ కూడా ఇలాగ సపరేట్ చేసేసాను. వాటర్ అన్నీ కూడా రిమూవ్ చేసిన తర్వాత అయితే ఇలాగ ప్లెయిన్ అక్వేరియంస్ అయితే ఉన్నాయి. తర్వాత మొన్న మనం తెచ్చుకున్న మోటార్ అయితే ఉంది కదా, ఈ మోటార్ తీసుకుని వెళ్ళి సెకండ్ అక్వేరియంలోకి ఫిక్స్ చేశాను. ఎందుకంటే ఆ మోటార్ అనేది సరిగ్గా పనిచేయటం లేదు, అందుకని ఇది ఎలా ఉంటుందని ఈసారి ఇది ట్రై చేద్దామని అయితే నేనైతే దీన్ని అయితే సెకండ్ అక్వేరియంలో అయితే దీన్ని ఫిక్స్ చేశాను. తర్వాత అక్వేరియంస్ నిండుగా వాటర్ అనేది నింపేసేసుకొని తర్వాత మన ఫిషెస్ ఉన్నాయి కదా, మన ఫిషెస్ అన్నిటిని కూడా వాటిలో వేసేసాను. నిజంగా స్టోన్స్ ఉన్నప్పుడు బాగుందో లేకపోతే ఆ స్టోన్స్ లేనప్పుడు బాగుందో మరి కామెంట్ అయితే చేయండి. ఇలాగా ఫిషెస్ అన్నీ కూడా అక్వేరియంస్లో వేసేసాను. ఇక ఫిషెస్ వేద్దాం అనుకునే లోపే మన ఆస్కర్ ఫిష్ చనిపోయింది. ఏం చేద్దాం అబ్బా, చాలా ఏడుపు వచ్చిందండి. ఏడ్చి నాకు కా ఇంక మనసులోనే దుఃఖం పెట్టుకొని ఉన్నాను. అసలు ఇది ఎందుకు చనిపోయింది అర్థం కాలేదు. వాటర్ తీసుకొద్దామని బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి చాలామంది పిల్లలు అయితే వచ్చి ఫిషెస్ని చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేశారేమో తెలీదు. ఒక పిల్లోడైతే కర్ర పట్టుకొని అలా నెట్ కూడా పట్టుకొని వాడి చేతిలోనే ఉంది. మరి వాడేమన్నా చేసాడేమో, మనం చూడకుండా ఎవరిని ఏం అనలేము కదా. ఇంకా ఏ కాసేపు బాధపడ్డాను. సరే ఏం చేస్తాంలే అనుకొని దాన్ని పడేసేసి తర్వాత ఉన్న ఒక ఆస్కర్ ఫిషెస్ని కూడా అక్వేరియంలో వేసాను. తర్వాత లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్ అనేది అక్వేరియంస్లో వేసాను. ఇప్పుడైతే మన అక్వేరియంస్ అయితే ఇలాగ కనపడతా ఉన్నాయి. వీటిలో స్టోన్స్ లేవు, మ్యాట్ లేదు. మరియు చూడటానికి ఎలాగున్నాయి మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆస్కర్ ఫిష్ చనిపోయినందుకు చాలా బాధగా అయితే ఉంది. ఇంకేం చేస్తాము, దానికి అంతవాటికి టైం ఉంది అనుకోవటమే. నెక్స్ట్ అయితే ఇంకా చనిపోయింది కాకుండా వేరే ఫిషెస్ అయితే తీసుకుని రావాలి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.